Hi viewers, B C N ఛానల్కి స్వాగతం. ఎంత హీరోయిన్ అయినా అమ్మాయే కదా, ఫస్ట్ క్రష్లు ఫస్ట్ లవ్లు ఉంటాయి. అలా present sensation heroine meenakshi chaudhary కూడా ఉన్నాయి. ఈ విషయాన్ని ఆమె ఇటీవల ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. సగటు అమ్మాయిలా తన ఫస్ట్ క్రష్ ఉండడం గమనార్హం. ఈ విషయం బయటకు వచ్చినప్పటి నుంచి సేమ్ పించ్ అని అమ్మాయిలు మురిసిపోతున్నారు. అంతగా ఏం చెప్పింది అనేగా మీ డౌట్. చాలా మంది అమ్మాయిలాగే స్కూల్లో చదువుకునే రోజుల్లోనే మీనాక్షికి క్రష్ ఉండేదట. వాళ్ళ స్కూల్ టీచర్ అంటే ఆమెకు బాగా ఇష్టమట. ఆయనంటే ఒక్కదానికే కాదు, స్కూల్లో ఉండే అమ్మాయిలందరికీ అతనిపై క్రష్ ఉండేదట. క్రష్ అక్కడితోనే ఆగిపోయిందట. ఆ తర్వాత ఎవరిని చూసినా ఆ ఫీలింగ్ కలగలేదని మీనాక్షి చెప్పింది. హర్యానాలోని పంచకుల ప్రాంతానికి చెందిన మీనాక్షి పంజాబ్లోని నేషనల్ డెంటల్ కాలేజ్ హాస్పిటల్లో డెంటల్ సర్జరీ కోర్సు పూర్తి చేసింది. ఆ సమయంలో ఆమెకు మోడలింగ్లో అవకాశం వచ్చింది. ఆ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మిస్ గ్రాండ్ ఇంటర్నేషనల్ అందాల పోటీలో పాల్గొని మొదటి రన్నరప్గా నిలిచింది. ఫెమినా మిస్ ఇండియా పోటీలో మిస్ గ్రాండ్ ఇంటర్నేషనల్ కిరీటాన్ని సొంతం చేసుకుంది. ఆ తర్వాత సినిమాలోకి వచ్చేసింది ఈ డెంటిస్ట్. ఇచ్చట వాహనాలు నిలపరాదు అనే సినిమాతో హీరోయిన్ గా వచ్చిన మీనాక్షి కిలాడి, హిట్ టూ, గుంటూరు కారం, మట్కా, మెకానిక్ రాకీ సినిమాలు చేసింది. ఈ క్రమంలో పేరొచ్చిన ఆఫర్లు కనిపించలేదు. కానీ లక్కీ భాస్కర్లో సుమతిగా ఆమెను చూసిన తర్వాత అవకాశాలు బాగా వస్తున్నాయని టాక్. సంక్రాంతికి వస్తున్నాంతో సొంత పేరుతో నటించాక ఇప్పుడు ఇంకా వస్తున్నాయంటున్నారు. అయితే ఇంకా ఏ సినిమాను ఆమె అనౌన్స్ చేయలేదు. అన్నట్టు మధ్యలో Kolai, Singapore salon, the great of all time సినిమాలు చేసింది.
Bcn channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.